వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. యేసు ఆశ్చర్యకరుడు అనుదిన వాగ్దానం. ప్రభునామంలో మీకు శుభము కలుగునుగాక. దేవుని సన్నిధి మీకు తోడయుండునుగాక. మీ సరిహద్దులలో దేవుడు సమాధానమునిచ్చి ప్రభు మిమ్మల్ని నడిపించునుగాక. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 4వ వచనాన్ని నేను చదువుతున్నాను. ఆయన వారి కనుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. దేవునికి మహిమ కలుగునుగాక. పరలోక రాజ్యంలో దేవుని బిడ్డలారా, ఆయన తన ప్రతి వారి బాష్ప బిందువును తుడిచివేయునంట. కన్నీటిని ఆయన తుడిచేవాడు. అవును, పరలోక రాజ్యంలో మనం ప్రవేశించినప్పుడు అక్కడ దుఃఖం లేదు, వేదన లేదు, మరణం లేదు. దేవుని బిడ్డలారా, అక్కడ సంతోషం, సమాధానం, ఆనందమే అక్కడ ఉంటది. ప్రతి నిత్యం కూడా దేవుని స్తుతించే అనుభవం ఉంటాం. ఆయన ముఖ దర్శనాన్ని మనం చేస్తూ ఉంటాం. కాబట్టి ఆయన రాజ్యంలో దేవుని బిడ్డలారా దుఃఖము, సంతోషం, మరణం లేదు. మరి ఎక్కడ అంటే ఈ భూమి మీదనే అన్ని శ్రమలు కానివ్వండి, వేదన కానివ్వండి, బాధ, కన్నీరు, నిట్టూర్పు, దేవుని బిడ్డలారా ఒంటరితనం, శ్రమలు, ఇవన్నీ ఎక్కడంటే ఈ భూమి మీదనే మనకెన్నో ఎదురవుతుంటాయి కదండి. ఉదయం లేచి నుంచి రాత్రి పడుకునేంత వరకు కూడా ఏదో ఒక సమస్య, ఏదో ఒక వేదన వెంటాడుతూ నెమ్మది లేకుండా మన కళ్ళలో కన్నీరు కారేటట్టుగా కొన్ని పరిస్థితులు మన జీవితంలో ఎదురవుతూ ఉంటాయి. అయితే దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందో తెలుసా? ఆయన వారి కనుల ప్రతి బాష్ప బిందువును తుడుచును. హల్లెలూయా. ఎవరి కనుల బాష్ప బిందువు తుడుస్తాడంటే తన బిడ్డల యొక్క కన్నీటిని దేవుడు తుడుస్తాడంట. ప్రతి బాష్ప బిందువు అంటే ప్రతిసారి నువ్వు దేని కొరకైతే ఏడుస్తూ దేవుని సన్నిధిలో మొరపెడుతున్నావో, నీ కుటుంబ రక్షణ కొరక, ఉద్యోగం కొరక, ఆత్మీయత కొరక, శ్రమలో ఉండి మొరపెడుతున్నావా, దేని కొరకైతే నువ్వు దేవుని సన్నిధిలో ఏడుస్తూ ప్రార్థిస్తున్నావో దేవుని బిడ్డ, నీ ప్రతి బాష్ప బిందువును ఆయన తుడిచివేయబోతున్నాడు. అవును, ఆ రోజు ఆగరు ఏడుస్తున్నప్పుడు దేవుడు తన కన్నీటిని తుడవలేదా? బైబిల్ గ్రంథంలో అనేక మంది భక్తులను మనం చూసినప్పుడు వారు ఏడ్చి, వారు బాధపడు కన్నీరు కారుస్తున్నప్పుడు దేవుడు వారిని తుడిచాడు. వారి కన్నీటిని తుడిచి, వారి బాష్ప బిందువులను తుడిచి వారికి సంతోషాన్ని, సమాధానాన్ని ఇచ్చాడు. కాబట్టి ఈ లోకంలో కొన్ని పోరాటాలు, కొన్ని శ్రమలు, కొన్ని పరిస్థితులు నీకు ఎదురవుతున్నప్పుడు నువ్వు భయపడొద్దు. నువ్వు ఏడుస్తున్నావు అయితే దేవుని వాక్యం సెలవిస్తుంది, నీ ప్రతి బాష్ప బిందువు. ఎవ్వరు కూడా ప్రతిసారి ఏడుస్తుంటే ఎవ్వరు కూడా అర్థం చేసుకోరండి. ఎందుకు ఏడుస్తున్నావు అని గద్దించేవారు ఉంటారు కదండి. ఊరికే ఉండు, ఎందుకు కేకలేస్తున్నావు, యేసు ప్రభు వారు వెళ్ళిపోయారు అని ఆ గుడ్డి వాళ్ళతో అనలేదా? కానీ వాళ్ళు కేకలు వేసినప్పుడు మరలా వచ్చి దేవుడు వారిని స్వస్థపరిచాడంట. ఈరోజు కొన్నిసార్లు మీరు ఏడుస్తూ ఉన్నప్పుడు కొంతమందికి మీ కన్నీరు వారికి అర్థం కాకపోవచ్చు. కానీ దేవుని బిడ్డలారా, దేవుడు మీరు దేని కొరకైతే కన్నీరు కారుస్తూ ఏడుస్తూ బాధపడుతున్నారో దేవుడు అంటున్నాడు, ప్రతి బాష్ప బిందువును ఆయన తుడవబోతున్నాడు. ఆయన మీ కన్నీటికి కారణమైన సమస్యలన్నిటిలో నుండి దేవుడు విడిపించి మిమ్మల్ని బాగు చేయబోతున్నాడు. కాబట్టి ప్రభువునందు విశ్వాసం ఉంచి ఈ మాటను నమ్మి ప్రభుని స్తుతించండి. ఎవరు మిమ్మల్ని అవమానపరిచినా, ఎక్కడ మీరు పడిపోయినా, ఎక్కడ మీ పరిస్థితి ఇదిగో మీరు కృంగిపోయి శ్రమలో ఉన్న దేవుడు మీ కన్నీటిని తుడవబోతున్నాడు. కాబట్టి ప్రభునందు విశ్వాసం ఉంచి ప్రార్థించండి. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా స్తోత్రం. ఎంతమంది బిడ్డలైతే ఈ మాట నమ్ముతూ విశ్వసిస్తున్నారు అయ్యా, ఈ లోకంలోనే శ్రమలు, బాధ, నిట్టూర్పు, కష్టం, వేదన, వ్యాధి, సమస్యలు. అవునయ్యా, పరలోక రాజ్యంలో మరణం లేదు, వేదన లేదు, దుఃఖం లేదు నాయన. ఈ లోకంలో కొన్ని మమ్మల్ని వెంటాడుతూ వెంబడిస్తున్నప్పుడు నాయన మేము తట్టుకోలేని పరిస్థితుల్లో అయ్యా ఇదిగో నీ బిడ్డలు ఏడుస్తూ ఉన్నారు, కానీ వారి ప్రతి బాష్ప బిందువును నువ్వు తుడవబోతున్నానని మాట్లాడుతున్నావు. వారి కన్నీటికి కారణమైన సమస్యలన్నిటిలో నుండి మీరు విడిపించబోతున్నారు. నీ బిడ్డల జీవితాల్లో, నిన్ను విశ్వసించిన వారి జీవితాల్లో మీరు అద్భుతం చేయబోతున్నారు తండ్రి. మీకు వందనాలు ప్రభువా. మీ సన్నిధి బిడ్డలకి తోడుగా ఉంచమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.